హుజురాబాద్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మోదీ గారి మాతృమూర్తిపై కాంగ్రెస్ పార్టీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన. ఓటు చోరీ జరిగిందంటూ ఓటర్ అధికార యాత్ర అంటూ కాంగ్రెస్ పార్టీ నిన్న బీహారులో జరిగిన సభలో కొంతమంది రాహుల్ గాంధీ తొత్తులు మోదీగారి తల్లిగారి మీద అసభ్య పదజాలంతో దూషిస్తూ, నినదిస్తూ అవమానించటం జరిగింది. దీనిని యావత్ భారతవాణి ఖండించింది. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని, రాహుల్ గాంధీ కూడా మోదీగారి తల్లిగారికి కూడా క్షమాపణలు చెప్పాలని హుజూరాబాద్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దగ్ధం చేయటం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హుజురాబాద్ బీజేపీ వివిధ నాయకులు, కార్యకర్తలు పాల్గొనటం జరిగింది.
రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! మోడీ గారి తల్లి మీద Congress party! Congress party! Congress party! నమస్కారం. నిన్న బీహార్లో ఓటర్ అధికార యాత్ర అని చెప్పి రాహుల్ గాంధీ యాత్ర తీస్తున్న కార్యక్రమం లోపల అక్కడ తన అనుచరులైనటువంటి కొంతమంది వ్యక్తుల చేత మోడీ గారి తల్లి గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వీటికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని యావత్ భారతదేశం కోరుకుంటుంది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి, దేశం కోసం పోరాడేటువంటి దేశభక్తులైనటువంటి నరేంద్ర మోడీ గారి తల్లి గారిని ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రజలందరూ కూడా, అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు బేషరతుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన బేషరతుగా క్షమాపణలు చెప్పాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి తల్లి గారిని ఏమైనా అనొచ్చు అంటే మరి ఇప్పటి వరకు ఊరుకునేది ఎవరన్నా? ఘోరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజలందరినీ, అంటే అన్ని అబద్ధాలు సృష్టిస్తూ ప్రజలందరినీ మోసం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఓటు చోరీ అయిందని దేశం మొత్తము అధికార యాత్ర అని చెప్పి ఒకటి ఓటర్ ఇందిరాగాంధీ హయాం లోపల రాయ్బరేలీ లోపల ఆమె అధికారికంగా గెలిచిన తర్వాత అక్కడ ఓటు చోరీ జరిగిందని అలహాబాద్ కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసులో ఆమె బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వస్తుందని తెలిసి ఆ రోజు ఎమర్జెన్సీ 1975లో 21 నెలల పాటు ఎమర్జెన్సీ విధించింది ఇందిరాగాంధీ. మొత్తం కోర్టులు కానీ అధికారం కానీ తమ చేతుల్లో పెట్టుకొని తనకు వ్యతిరేకంగా ఎవరుంటే వాళ్ళని జైల్లోకి పంపించింది. 1,50,000 మంది వరకు జైల్లో పెట్టినటువంటి చరిత్ర వాళ్ళది, కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా సోనియా గాంధీకి పౌరసత్వం, భారత పౌరసత్వం 1983లో వచ్చింది. కానీ 1980లోనే ఓటు వేసేటువంటి హక్కు ఆమె సంపాదించుకున్నది. ప్రజలందరూ చూస్తున్నారు, మీరు ఓటు హక్కు చోరీ చేసిండ్రు, ఓటు చోరీ చేసిండ్రు అని చెప్పి ప్రజలందరినీ అబద్ధాల పాలు చేసి, అబద్ధాలు మాట్లాడుతూ, అబద్ధాలు గ్లోబల్ ప్రచారం చేస్తూ ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుకే మళ్ళీ మొన్నటికి మొన్న సర్వే చేస్తే 323 స్థానాలు ఎన్డీఏ ప్రభుత్వము సంపాదించుకుంటుందని చెప్పి సర్వే రిపోర్ట్లు వచ్చాయి. దీన్ని బట్టి అర్థమవుతుంది, ప్రజలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు.
దేశభక్తి ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ రోజు ప్రపంచ దేశాలు కూడా మన భారతదేశాన్ని చూస్తూ గర్వపడుతున్నాయి. అరే, మేము కూడా భారతదేశంలో నిలబడాలని ఈ రోజు అమెరికా, పెద్దన్న దేశమైనటువంటి అమెరికాను కూడా ఈ రోజు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనం తీసుకొచ్చినాం. అందుకే విశ్వగురు అనేటువంటి స్థానానికి భారతదేశం ఈ రోజు వస్తున్నది. ఈ విధంగా దీనికోసము కాంగ్రెస్ పార్టీ తక్షణమే తక్షణమే క్షమాపణలు చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హుజురాబాద్ టౌన్ శాఖ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.